సిరి కలగాలంటే ఉత్తమమైన వారి స్నేహమును ఆశ్రయించాలి తప్ప అల్పులను ఆశ్రయించడం వలన ఫలితం ఉండదు అంటున్నాడు భాస్కర శతకకారుడు ఈ పద్యంలో. సిరివలెనేనిసింహ గుహ చెంత వసించిన జాలు సింహముల్ కరుల వధింపగా నచటగల్గును దంతచయంబు ముత్యముల్ హరువుగా నక్క బొక్కగడన ఆశ్రయమందిననేమి గల్గెడు కొరిసెలు దూడతోకలును కొమ్ములు నెమ్ములుగాక భాస్కరా. భాగ్యము గోరువారు సింహము గుహచెంతకు పోయిన అది సంహరించిన ఏనుగుల యొక్క దంతములును వాటి కుంభస్థలములందలి ముత్యములు దొరుకును. కానీ నక్క వసించెడి కన్నము దగ్గరకు పోయినచో దూడతోకలు కొమ్ములు ఎముకలు తప్ప మరేమీ దొరకవు. కావున గొప్పవారిని ఆశ్రయించాలి.